ఏ ఏ విషయాల్లో తల్లిదండ్రుల మీద ఆధారపడ్డావో ఇక మీదట నీ జీవితంలోనికి భార్య వచ్చింది కనుక భార్య మీద ఆధారపడు. పెళ్లి కాదు కాదు. పిల్లల గ్రోవి ఎలీషా కుమారుడు పోతుల ఏడుకొండలు గారి యొక్క కుమార్తె ప్రశాంతినిచ్చి వివాహం చేయడానికి పెద్దలు నిశ్చయించారు. వివాహం చేయడానికి మరి మ్యారేజ్ రిజిస్టర్గా నేను సిద్ధంగా ఉన్నాను. ఈ వివాహము చేయకూడదనేటువంటి చట్టబద్ధమైనటువంటి ఆక్షేపణలు ఏమైనా ఉంటే వాటిని ఇప్పుడే తెలియచేయండి. ఈ వివాహం చేయకూడదు అనేటువంటి చట్టబద్ధమైన ఆక్షేపణలు ఉంటే ఇప్పుడే తెలియచేయండి. అలాంటి ఆక్షేపణ మాకేమి లేవండి, వివాహం చేయవచ్చు అనుకుంటే మీ అనుమతిని మీ చేతి చూపించండి. వివాహం చేయొచ్చా? చేయొచ్చా? అందరూ చేతులు ఎత్తారు. అప్పుడు ఇతని వైపు చూడు, నువ్వు చెప్పేటప్పుడు తన వైపు చూడు. మీ ఇద్దరు ఒకరికొకరు హృదయపూర్వకంగా ప్రమాణం చేసుకుంటున్నారు. ఆ ప్రమాణం ఇష్టపూర్వకంగా చెప్పాల్సింది. మొదటగా నువ్వు చెప్పమ్మా. ప్రశాంత్ అని నేను,
ప్రశాంతి అనే నేను, కిరణ్ అనే నిన్ను ఇది మొదలు మరణము మనలను ఎడబాపు వరకు కలిమి లేమియందు రోగ ఆరోగ్యమందు నిన్ను ప్రేమించి
కిరణ్ అని నిన్ను, ఇది మొదలు మరణము మనలను ఎడబాపు వరకు కలిమి లేమి యందు రోగ ఆరోగ్యమందు నిన్ను ప్రేమించి నిన్ను ఘనపరిచి నీ పెళ్లి భార్యగా ఉండి
నిన్ను ఘనపరిచి నీకు భార్యగా ఉండి
నీతో కాపురం చేయుదునని
నీతో కాపురము చేయుదునని దేవుని ఎదుటను పెద్దల ఎదుటను సంఘం ఎదుటను ప్రమాణం చేయుచున్నాను
దేవుని ఎదుటను పెద్దల ఎదుటను సంఘం ఎదుటను ప్రమాణం చేయించున్నాను. ఈ ప్రమాణానికి ఎంతకాలం కట్టుబడి ఉంటావు? చెప్పు.
బ్రతికినంత వరకు.
అది మంచిది, హృదయపూర్వకంగా అలా చెప్పాలి, ఎవరో అందిస్తే కాదు. కిరణ్ విన్నావా అమ్మాయి చెప్పినంత? చెప్పు, విన్నావా? చెప్పు. సరే, నేను చెప్తా ఉంటా, చెప్తావా? నాకేమైనా పడట్లేదు నువ్వు అసలు చెప్పేది. మైదులు పెద్దగా చెప్పకపోతే అంతే గొడవ చేస్తారు ఇక.
చెప్తాను.
మరి ఆడపిల్ల చెప్పింది పెద్దగా. చెప్పు, అమ్మాయికి వెళ్ళి చూసి చెప్పు, నాకేం చూడబాకు. కిరణ్ అని నేను, ప్రశాంతి అని నిన్ను, ఇది మొదలు మరణము మనలను ఎడబాపు వరకు కలిమి లేమియందు రోగ ఆరోగ్యమందు నిన్ను ప్రేమించి నిన్ను ఘనపరిచి నీ పెళ్లి భర్తగా ఉండి
కిరణ్ నేను, ప్రశాంతి నిన్ను, ఇది మొదలు మరణము మనల్ని ఎడబాపు వరకు కలిమి లేమియందు రోగ ఆరోగ్యమందు నిన్ను ప్రేమించి నిన్ను ఘనపరిచి నీ పెళ్లి భర్తగా నుండి నిన్ను ఏలుదునని దేవుని ఎదుటను పెద్దల ఎదుటను సంఘం ఎదుటను ప్రమాణం చేస్తున్నాను.
నిన్ను ఏలుదునని దేవుని ఎదుటను పెద్దల ఎదుటను సంఘం ఎదుటను ప్రమాణం చేస్తున్నాను. ఈ ప్రమాణానికి ఎన్ని నెలలు కట్టుబడి ఉంటావు?
బ్రతికినంతకాలం.
Very good. ఆ మాట ఒక్కటే విన్నావా అమ్మాయి చెప్పింది?
చివరిలో చెప్పిన మాట కాబట్టి ఆ మాట ఒక్కటే విన్నారు. మంచిది. ఇద్దరు హృదయపూర్వకంగా ప్రమాణాలు చేశారు. చేతులు తాళి కట్టవా? ఇదే ఛాన్స్ అని పట్టుకోమా. ఇప్పుడు వేలు ఇలా పట్టుకొని స్లోగా తీసి పైకి. మా అమ్మాయి తరపున వచ్చిన వాళ్ళు ఎవరో ఒకరు రండి, శారదా కాడ నుంచి వచ్చిన వాళ్ళు. మంగళసూత్రం కట్టేటప్పుడు వేలు బీకబాకు. ఇప్పుడు దాకా వాళ్ళు చేశారు, మళ్ళీ మీరు అది కూడా చేస్తారు. అటు చూడు, అటు చూడు. వేలు పట్టుకొని అటు చూడు, అటు చూడు. వేలు వేసారు, వేసేసారు. మంగళసూత్రం, మంగళసూత్రం. అది కూడా కాదు, తాళి కట్టేటప్పుడు మంగళసూత్రం, మంగళసూత్రం. అక్షతలు పంచారా? కొల్లిపర మండల ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు జి జయపాల్ గారు ప్రార్థన చేస్తారు. చూడండి.
బిడ్డలిద్దరిని కూడా నాయన ఈ ఘనమైనటువంటి వివాహాన్ని జరిపించడానికి మీరు చూపిన ప్రేమ కృపను ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్.
దేవరని దీవెనలు ధారాళముగాను దీవెన కూడా ఆశీర్వదించాలి.
అందరూ చేసిన
ఇరువురు నూతనమైనటువంటి సమాజం ఎదుటను సంఘం ఎదుటను భార్య భర్తలుగా అంగీకరించబడినటువంటి వారిని ప్రతి ఒక్కరు దీవించండి. ఎటుల్లో తెల్లబాకండి, ముందు ఒక 10 నిమిషాల కార్యక్రమం ఉన్నది కనుక.
రికార్డ్ ఆపండి దయచేసి.
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం.
సెక్షన్ 9 యాక్ట్లోని 62వ సెక్షన్ ప్రకారం గుంటూరు కొల్లిపర మండలం కొల్లిపర కాపురస్తుడు పెరనుగ్రోహు ఎలీషా గారి యొక్క కుమారుడు పెరనుగ్రోహు కిరణ్ కుమార్, వయస్సు 24 సంవత్సరాలు, గుంటూరు శారదా కాలనీ 26వ లైన్ కాపురస్తుడు పోతుల కొండలరావు గారి యొక్క కుమార్తె పోతుల ప్రశాంతి, వయస్సు 19 సంవత్సరాలు నుంచి పరిశుద్ధ వివాహము సమ్మతించి దేవుని ఎదుటను ఆయన సంఘం ఎదుటను దానిని గుర్చి బహిరంగంగా తెలియజేసినందున తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున వీరు భార్యాభర్తలని ఇందు మూలముగా ప్రకటించున్నా. ఈ వివాహము నా పెళ్లి కుమారుని ఇంటి ముందు 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 22వ తేదీన జరిపించబడినది. దేవుడు జతపరిచిన దానిని మనుష్యుడు వేరు చేయకూడదు.
అయినటువంటి సమస్తమును సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి సహకరించిన ప్రతి కుటుంబమును కూడా వర్ధిల్ల చేసి మహిమ ఘనత ప్రభావములు పొందమని క్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.